Praise lord. August 20 తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. యోహాను 16వ అధ్యాయం 32వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీకెవరూ లేరని, నీకున్నటువంటి పరిస్థితుల గుండా, నీకున్నటువంటి కష్టములో, నీకున్నటువంటి వేదనలో నీకెవరూ తోడుండ లేరని చెప్పి నువ్వు బాధపడుతున్నావా? నీకు నీ భర్త నీకు తోడుండకపోవచ్చేమో కానీ, నీ భార్య నీ తోడుండకపోవచ్చేమో కానీ, నీ యొక్క బంధువులు మిత్రులు నీకు తోడై ఉండకపోవచ్చేమో కానీ, ఈ ఉదయకాల సమయంలో ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. వారందరూ నిన్ను ఒంటరిగా వదిలివేసినా సరే ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు నిశ్చయముగా నీ చెయ్యి విడవకుండా ఆయన నిన్ను పట్టుకొని నడిపించేటువంటి వాడిగా ఉన్నాడు గనుక, ఇకనైనా ఒంటరిగా ఉన్నానని చెప్పి నువ్వు బాధపడుతూ ఉంటే ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నాడనేటువంటి విశ్వాసం కలిగి మనం జీవించాలని కోరుకుంటూ ఏదైనా వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక.